Don Media కు స్వాగతం. జాతీయ విద్యా విధానంతో విద్యార్థుల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దాలి. మణిపూర్ నిట్ డైరెక్టర్ ప్రొఫెసర్ సోమయాజులు. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలోని సరికొత్త ఫీచర్స్తో విద్యార్థుల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దవచ్చని మణిపూర్ నిట్ డైరెక్టర్ ప్రొఫెసర్ డివిఎల్ఎన్ సోమయాజులు సూచించారు. ఏపీ నిట్ ఆధ్వర్యంలో జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ప్రాముఖ్యత, విద్యా విధానంలో కృత్రిమ మేధ కృషి అనే అంశంపై ఆచార్యులకు అవగాహన కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏపీ నిట్ ఇన్ఛార్జ్ డైరెక్టర్ ఆచార్యులు డాక్టర్ ఎన్వి రమణారావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథి సోమయాజులు మాట్లాడుతూ, సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న కొద్దీ రోజుకో కొత్త రకం యాప్లు, పరికరాలు పరిచయం అవుతున్నాయని తెలిపారు. Flickrs app, Edpuzzle, Quizizz, Gamma, All India Council for Technical Education రూపొందించిన అనువాదిని వంటి యాప్లను బోధనా విధానంలో అమలు చేయటం వల్ల మెరుగైన ఫలితాలను సాధించవచ్చన్నారు. పెన్ను, పేపర్ లేకుండానే విద్యార్థుల సామర్థ్యాలను తరగతి గదిలోనే తెలుసుకునేందుకు ఈ యాప్లు ఎంతగానో దోహదపడతాయని చెప్పారు. కృత్రిమ మేధ అన్ని రంగాల్లోనూ ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పారు. ఏ వృత్తిలోనైనా నిలదొక్కుకోవాలంటే ఆధునిక సాంకేతికతలపై పట్టు సాధించాలని వివరించారు. వరంగల్ నిట్ ఈసీఈ విభాగం ఆచార్యులు, Tiruchirappalli I T former director doctor N V S N Sharma మాట్లాడుతూ, ఆచార్యులు విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే రీతిలో పాఠ్యాంశాలను బోధించాలని చెప్పారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సమయంలో విద్యార్థులను ప్రశ్నించడంతో పాటు సరైన చిత్రాల సహాయంతో పాఠాలను చెప్పటం ద్వారా విద్యార్థులకు ఎక్కువ కాలం గుర్తుండే అవకాశాలున్నాయని తెలిపారు. గురువులు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతూ వినూత్న ఆలోచనలతో వచ్చే విద్యార్థులను ప్రోత్సహించాలని వివరించారు. సభకు అధ్యక్షత వహించిన ఇన్ఛార్జ్ డైరెక్టర్ ఆచార్యులు డాక్టర్ ఎన్వి రమణారావు మాట్లాడుతూ, ఆచార్యులు బోధనా పద్ధతులను మరింత మెరుగ్గా తీర్చిదిద్దుకునేందుకు ఇటువంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని వివరించారు. Registrar doctor P Dinesh Shankar Reddy మాట్లాడుతూ, కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అతిథులను నిట్ ఇన్ఛార్జ్ డైరెక్టర్ రమణారావు జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో డీన్లు doctor G R K Sastry, doctor T Kurumaiah, doctor G V Veeresh Kumar, doctor N Jayaram, associate dean doctor V Sandeep, విభాగాధిపతులు, ఆచార్యులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.